ఇది 40 సైజ్ అండి. 40 size halter neck, 40 size high neck blouse. First మనం ఇక్కడ ఖర్చుకు తీసుకొని బ్యాక్ ఓపెన్ కాదండి, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. సో ఇది అటు సైడ్ వేసేసుకొని ఇక్కడ మనం అఖండగా ఉంచేసుకొని ఫస్ట్ వచ్చేసి మనము బ్లౌజ్కి ఎప్పుడు కానీ హైట్ తీసుకోవాలి. kothaga nrchukune vallu నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ లైవ్ వీడియోస్ లైవ్స్ చూడండి, మీకు ఈజీగా ఎలా blouse cutting వస్తుందో అన్ని టిప్స్తో సహా చంక కింద ముడతలు రాకుండా నీట్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే కటింగ్ చెప్పాను. సో మీరు kothaga చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు లైవ్కి అటెండ్ అవ్వండి. ఎవ్రీడే లైవ్ ఉంటుంది మన ఛానల్లో. ఏదో ఒక రోజు అయితే మిస్ అవుతూ ఉంటుంది. మిస్ అయినా కానీ మీరు ప్రీవియస్ లైవ్స్ చూడొచ్చు. అందులో నెంబర్ ఆఫ్ కటింగ్స్ అయితే ఉన్నాయి. చిన్న కటింగ్ నుంచి 30, 48, 47 సైజ్ బ్లౌజ్ కటింగ్ వరకు కూడా మన ఛానల్లో లైవ్ లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఓకేనా? ఎలా అయితే రౌండ్ నెక్ వస్తుంది, ముందట నెక్ దగ్గర చంక నుండి ఇట్లా టైట్ గా పట్టేసి గీతలాగా రావడము, వెనకాల ముడతలు రావడము, ఇలాంటివన్నీ చాలా వరకు ఛానల్లో ఎలా రాకుండా ఉండాలి, ఎలా రాకుండా కట్ చేయాలి అనేది నేను ఈజీ ప్రాసెస్ లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో తప్పకుండా లైవ్ చూసే వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ వల్లనే ఇంకొకరికి రీచ్ అవుతుంది కాబట్టి, మీ లైక్ వల్లనే ఇంకొకరికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? ప్రతిరోజు లైవ్ ఉంటుంది, అటెండ్ అవ్వండి. కొత్త సంవత్సరం నుంచి మనము కొత్తగా స్టార్ట్ చేస్తాము అని అనుకుంటాము, కానీ ఇదేం కొత్త సంవత్సరం ఏం కాదండి. క్యాలెండర్ లో డేట్ మాత్రమే మారుతుంది. December 31 పోయి సంవత్సరం మారుతుంది, కానీ మనకు తెలుగు నెలల ప్రకారం ఉగాది సంవత్సరాది మీ అందరికీ తెలుసు. అది మనం అలాగే సాంప్రదాయం ప్రకారం చేసుకోవాలి. కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనం ముందు ముందు అలాగే చేసుకుందాము. సో ఈ రోజు హ్యాపీ న్యూ ఇయర్ ఎంతమంది నైట్స్ ఎంతమంది చేసుకున్నారో డిసెంబర్ కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలతో ముందుకు అడిగేయాలి, కొత్త కొత్తవి క్రియేట్ చేసుకోవాలి, కొత్త కొత్తవి అన్ని పాతవి ఏవైనా మన లోపల చెడు కానీ, మనకి నచ్చనివి కానీ, ఇతరులు పదే పదే మన లోపల నచ్చనివి హ్యాబిట్స్ ఉంటే గానీ అవన్నీ చేంజ్ చేసుకొని ఉన్న 4 రోజులు అందరితోనే హ్యాపీగా ఉండి ఎప్పుడు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియని జీవితాలకు అందరితోటి ఎంజాయ్ చేస్తూ, అందరినీ నా వాళ్ళే అనుకుంటూ, అందరితోటి ఆప్యాయంగా మాట్లాడుతూ, మన వంతు సహాయం ఏదైనా ఉంటే సహాయం కోరి వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తూ మనకిచ్చిన ఈ జన్మని సార్థకత చేసుకోవడానికైతే మనం ట్రై చేద్దాం. ఓకేనా? సో ప్రస్తుతానికైతే 40 సైజు హై నెక్ కటింగ్ అయితే చేస్తున్నాను, తప్పకుండా చూడండి.
ఓకేనా? మరి కటింగ్ లోకి వెళ్దాము, స్టార్ట్ చేద్దాము, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, 40 సైజ్ హాల్టర్ నెక్ ఎలా కట్ చేయాలి? 40 సైజు, 42 సైజు, 38 సైజు, ఈ మూడు కూడా ఇంచుమించు ఒక హాఫ్ ఇంచ్ తేడాతోటే, 1 ఇంచ్ తేడాతోటే ఉంటాయి కాబట్టి మార్జిన్స్ కొంచెం అలా ఇలా చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో తప్పకుండా మీరు చూడండి, నేర్చుకోండి. నేను చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్ గా అయితే మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఎత్తు చూసుకోవాలి. ఎత్తు ఎలా చూసుకోవాలి అయితే kothaga nrchukune వాళ్ళకి ఎత్తు ఎలా చూసుకోవాలో కూడా సరిగా తెలియదు. ఇక్కడ దాటు ఉంటుంది కదా, ఈ దాటు దగ్గర నుంచి ఈ పైన ఎక్కడైతే భుజం కుట్టు ఉంటుంది కదా, ఆ భుజం కుట్టు నుండి ఈ దాట్ అయితే ఇలా మనం చూసుకొని దాటు వరకు హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఎంత ఉంది? 15 ఇంచుల హైట్ అయితే ఉందండి. ఇక్కడ నుండి ఖర్చుకి మనం ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ 15 ఇంచులు సెట్ చేసుకొని ఇక్కడ నుంచి హైట్ 15 దగ్గర మార్క్ వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ కూడా మనకు ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ కూడా పైన మనం ఖర్చుకి ఈ విధంగా తీసుకుందాము. ఇది కుట్టు, ఇది ఖర్చు అన్నమాట. హాల్టర్ నెక్ అంటే పైనకి మొత్తం ఇది మొత్తం క్లోజ్ ఉంటది అనమాట. డీప్ నెక్ ఉండదు, హై నెక్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? అయితే ఇప్పుడు మనం హైట్ చూసుకున్న తర్వాత చెస్ట్ ఎంత ఉంది? 40 ఇంచెస్, 40 ఇంచుల చెస్ట్ అంటే ఇక్కడ నుండి మనం ఇది చూడండి, వెనక పార్ట్ని కట్ చేస్తున్నాం కాబట్టి వెనక పార్ట్ని 2 వేసుకున్నాం. అంటే ఇది 20 ఇంచులు ఉండాలి వెనక పార్ట్, ముందు పార్ట్ 20 ఇంచులు. అయితే 20 ఇంచులని రెండు పార్ట్ వేసుకున్నాం కాబట్టి ఒక పార్ట్ మనకి 10 ఇంచుల వరకు మనకు వస్తుంది అనమాట. 10 ఇంచులు ఒక పార్ట్ అయితే 4 ఇంచులు అంటే ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్లు, బ్యాక్ పార్ట్లు రెండు పార్ట్లు, మొత్తం ఎంత అవుతుంది? 40 ఇంచులు, 4 పార్ట్లు అవుతుంది. కాబట్టి 40 into 4, 10 into 4 40 అనమాట. ఓకేనా? ఇదిగోండి 40 దగ్గర మనం ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అంటే ఇది 10 ఇంచెస్ మనం తీసుకున్నాం అనమాట. ఓకే, ఇప్పుడు ఖర్చు తీసుకోవాలి. ఇది మనకు అసలైన కుట్టు. ఇప్పుడు ఖర్చు ఒక 2 ఇంచులు తీసుకోవచ్చు, 1.5 తీసుకోవచ్చు, మన ఖర్చును బట్టి తీసుకోవచ్చు. ఓకేనా? నేనైతే 1.5 ఖర్చు తీసుకుంటున్నాను. ఇదిగో అయితే మనకు కొన్ని క్లాత్లు అనేటివి చాలా లావుగా ఉంటాయండి. ఈ క్లాత్ వచ్చేసి చాలా లావుగా ఉంది, చూసారు కదా. కామన్ గా అయితే దీనికి లైనింగ్ వేయకున్నా గానీ ఏం కాదు, కానీ ఇవంతా కుచ్చుకుంటుంది కాబట్టి లైనింగ్ కంపల్సరీ వేసుకుంటున్నారు. సో ఇలాంటి వాటికి ఖర్చు ఎక్కువగా ఉంటే మనకి సైడ్లకి ఒత్తుకుపోతుంది కాబట్టి కొంచెం తక్కువగానే ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ నుండి మనం ఈ హైట్ అయితే చూసుకున్నాం కదా, ఈ లూజ్ అయితే చూసుకున్నాం. ఇది 10 ఇంచీలు, ఈ హైట్ వచ్చేసి 15 ఇంచీలు అనమాట. ఇంకో హైట్ 15 ఇంచీలు. 40 సైజ్ బ్లౌజ్ హైట్ వచ్చేసి 15 ఇంచెస్, చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్. ఓకే, కొత్త ఈ వీడియోని కొంచెం వేరే వాళ్ళకి కూడా రీచ్ అయ్యేటట్టు మీ సపోర్ట్ అయితే తప్పకుండా ఉండాలి అనుకోండి. ఇప్పుడు మనం ఎప్పుడు కానీ హైట్ తీసుకొని చెస్ట్ భాగం తీసుకున్న తర్వాత షోల్డర్ ఎంత ఉందో మనం అయితే తీసుకోవాలి. షోల్డర్ ఎంత తీసుకోవాలి? అప్రాక్సిమేట్లీ 40 ఇంచెస్ ఉన్న వాళ్ళకి నేను షోల్డర్ తీసుకునేటప్పుడు ఎవ్రీ టైం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 32 సైజ్ ఉన్న అమ్మాయికి కూడా 15 ఇంచెస్ షోల్డర్ ఉంది అంటే చెస్ట్ కి షోల్డర్ కి సంబంధం అయితే ఉండదు. ఎందుకంటే చెస్ట్ ఎక్కువగా ఉన్న దగ్గరికిగా ఉన్నారనుకోండి వాళ్ళకి షోల్డర్ 14 పడుతుంది.
ఓకే, ఒకవేళ మీరు చెస్ట్ తక్కువగా ఉన్నా కానీ వాళ్ళు బ్రాడ్ గా హైట్ బ్రాడ్ అలా ఉండి మొత్తం చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళు అంటే 32 చెస్ట్ ఉన్న వాళ్ళు, భుజాలు కొంచెం భారీగా ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి 15 కూడా పడవచ్చు, 16 కూడా పడవచ్చు. సో ఒక కస్టమర్ వచ్చిన వాళ్ళని బట్టి మనం షోల్డర్ అయితే పెట్టుకోవాలి. అంతేగాని 40 ఇంచెస్ కి ఎంత షోల్డర్ అవుతుంది, 28 ఇంచెస్ వాళ్ళకి ఎంత షోల్డర్ అవుతుంది, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువ అవుతుందా, ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతుందా అని మాత్రం మనం ఐడెంటిఫై చేయలేము. ఒకవేళ చేయాలి అనుకుంటే, ఒకవేళ మనం అలా కట్ చేయాలి అనుకుంటే కొంతమంది చెప్తారు ఏంటంటే 40 సైజ్ వాళ్ళకి 16 ఇంచెస్ ఉంటుంది ఖచ్చితంగా అని చెప్తారు. ఒకవేళ ఉండకపోవచ్చు, అంతే కదా. కాకపోతే మనం షోల్డర్ తీసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్ గా వస్తుంది. ఒకవేళ షోల్డర్ తీసుకోలేదు, ఓన్లీ బ్లౌజే ఇచ్చారు అని అంటే మనం 40 సైజ్ వాళ్ళకి 15 అండ్ 15.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే నేను ఈ కస్టమర్ కి 15 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఈ కస్టమర్ రెగ్యులర్ కస్టమర్ కాబట్టి 15 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. 15 ఇంచెస్ దగ్గర నుండి ఇలా మనం స్ట్రైట్ గా లైన్ అయితే ఇలా గీసుకోవాలి. ఎక్కడైతే మనం షోల్డర్ ఎండ్ ఉందో, ఇక్కడ వరకు షోల్డర్ వచ్చింది కదా, ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా డౌన్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఇలా డౌన్ చేసుకొని ఎక్కడ నుంచి డౌన్ చేసుకోవాలి, 3 ఇంచెస్ దగ్గర నుంచి డౌన్ చేసుకోవాలి. సరే, 3 ఇంచెస్ దగ్గర డౌన్ చేసుకున్నాం. అబ్బా మాకు మెడకి కొంచెం టైట్ గా పట్టేసినట్టు ఉంటుంది, అబ్బా కొంచెం విడత ఎక్కువగా పెట్టు, కొంచెం ఫ్రీగా ఉండాలి, ఆల్టర్ నెక్కే కావాలి, కొంచెం ఫ్రీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి. అలా తీసుకొని ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి మనకు వెనకాల భాగం కూడా ఎక్కువగా ఉండాలి, బ్రాడ్ గా ఉండాలి అనుకున్న వాళ్ళకేమో కొంచెం 3 ఇంచెస్ తీసుకోండి. వద్దండి హైనెక్ లాగా ఉండాలి, బాగుండాలి అనుకున్న వాళ్ళకి 2.5 తీసుకోండి. నేను 2.5 దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3.5 తీసుకున్నాను. ఇక్కడ నుండి విడుతూ ఈ టోటల్ విడత వచ్చేసి 15 తీసుకున్నాను. ఓకే, షోల్డర్ మొత్తం 15 తీసుకున్నాను. నెక్ సైడ్ వచ్చేసి 3.5 తీసుకున్నాను. ఈ డౌన్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. ఓకే, ఇలా మార్కింగ్ ఎందుకు చెప్తున్నాను అన్ని మెజర్మెంట్ అంటే కొంతమందికి కరెక్ట్ గా మధ్యలో వచ్చినప్పుడు వాళ్ళకి కూడా అర్థం కావాలని చెప్తున్నాను. చూడండి, మనం స్కేల్ ని మాత్రం ఈ విధంగా పొజిషన్ పెట్టుకోవాలి. ఈ విధంగా పొజిషన్ పెట్టుకొని రౌండ్ తీసుకుంటే ఈ ముందు నెక్ వచ్చేసి బ్రాడ్ గా ఉండకుండా చాలా దగ్గరగా క్లోజ్డ్ గా ఉంటుంది. సో మనం ఎప్పుడు కానీ ఈ హై నెక్ వాళ్ళకి ఇప్పుడు ట్రెండింగ్ లో బ్రాడ్ నెక్ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా తీసుకోవాలి. అంటే ఇలా తీసుకుంటే ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగానే మనకు వచ్చేస్తుంది, ఇంతవరకు వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ కూడా. అర్థమైంది అనుకుంటాను. ఓకేనా? అర్థం కాకపోతే క్లారిటీగా నన్ను కామెంట్ బాక్స్ లో అడగండి, నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, ఈ విధంగా మనం ఇలా తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకు షోల్డర్ అయిపోయింది అండ్ నెక్ సైడ్ అయిపోయింది, షోల్డర్ సైడ్ అయిపోయింది. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందికి డౌన్ తీసుకున్నాం కదా, ఎక్కడైతే నెక్ ఎండ్ అవుతుందో చూసారు కదా, నెక్ భాగం ఎండ్ అవుతుందో అక్కడ నుండి ఈ హాఫ్ ఇంచ్ మనం ఇలా డౌన్ చేసుకోవాలి. ఎందుకు డౌన్ చేసుకోవాలి? మనకు ఇక్కడ నుండి షోల్డర్స్ భుజాలు ఇలా ఉంటాయి కాబట్టి కొంచెం డౌన్ తీసుకోవాలి. ఒకవేళ ఇలా స్ట్రైట్ గా ఉంటే మనకు నార్మల్ స్ట్రైట్ కటింగ్ ఇక్కడ చిన్నగా ఉన్న వాటికి మాత్రమే అలా వస్తుంది అనమాట. కానీ ఇంత బ్రాడ్ గా ఉన్న వాళ్ళకి ఇక్కడ వరకు ఉందనుకోండి, ఈ భుజం పైన చెయ్యి ఎక్కిచ్చే దగ్గర భుజం పైన అక్కడ పైకి లేస్తుంది అనమాట. సో అలా కాకుండా లేవకుండా ఉండాలి అంటే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ తీసుకోవాలి. ఓకే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు షోల్డర్. ఈ ఆర్మ్ డౌన్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ ఆర్మ్ డౌన్ ఎంత ఉందో చెక్ చేసుకొని మనకు ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, వాళ్ళ సైజు కరెక్ట్ గా ఉన్నప్పుడు మనం ఎంత తీసుకోవాలి అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇదిగోండి 10 ఇంచెస్ ఆర్మ్ డౌన్ అయితే వచ్చింది. ఇప్పుడు మనకు చెస్ట్ 10 ఇంచెస్ వచ్చింది, ఆర్మ్ రౌండ్ కూడా మనకు 10 ఇంచెస్ వచ్చింది. ఒక్కొక్క బ్లౌజ్ కి మనకు అలా వస్తుందా? రాదు. ఒక్కొక్క బ్లౌజ్ కి తేడా వస్తుంది. ఒక్కొక్క బ్లౌజ్ కి మాత్రం ఒక్కొక్కరి ఆర్మ్ రౌండ్ చెస్ట్ అంతా ఉంటుంది, ఒక్కొక్కరి ఆర్మ్ రౌండ్ చెస్ట్ కంటే కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు 10 ఇంచెస్ వచ్చింది దీనికి, కానీ కొంతమందికి 9.5 వస్తుంది, కొంతమందికి 8.5 వచ్చింది, 8 రావచ్చు. చెస్ట్ పెద్దగా ఉండి కూడా చంకలు తక్కువగా ఉన్నప్పుడు ఇలా రావచ్చు అనమాట. సో మనం ఎప్పుడు కానీ ఆర్మ్ రౌండ్ తీసుకొని మనం ఇలా బ్లౌజ్ చేసామనుకోండి కరెక్ట్ గా మనకు వస్తుంది. ఒకవేళ మనకు అలా రాలేదు అనుకోండి, మనకు ఆర్మ్ రౌండ్ తెలియలేదు అనుకోండి, అయినా కానీ ఒక చిన్న ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇది రౌండ్ ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఎక్కడైతే మార్క్ ఉంటుంది, ఇక్కడ ఎక్కడైతే మనకు ఈ ఎండింగ్ పాయింట్, ఇక్కడ ఎండింగ్ పాయింట్ ఉంటుందో ఆ రెండింటికి మిడిల్లో ఇలా స్కేల్ ని పెట్టుకొని ఇక్కడ ఎంత అయితే ఎక్స్ట్రా వచ్చిందో చూడండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కొంచెం ఈ విధంగా షేప్ అయితే మనం ఇలా గీసుకుంటే మీకు ఆర్మ్ రౌండ్ కూడా కరెక్ట్ గానే వస్తుంది. ఇప్పుడు 10 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ వచ్చింది కదా వాళ్ళకు, 10 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ మనం కౌంట్ చేసుకొని పెట్టుకుని చూద్దాం వస్తుందా రావట్లేదా. 10 ఇంచెస్ ఇదిగోండి ఎంత వచ్చింది, 9.75 వచ్చింది, అంటే పావు తక్కువ 10 వచ్చింది. సో మనం పావు తక్కువ 10 వచ్చింది, మనం ఎక్కడ మిస్టేక్ చేసాము అనేది తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా తీసుకున్నాం కదా, అయితే ఒక పావు ఇంచ్ తీసుకుందాం ఇక్కడ. ఓకే, ఇక్కడ నుండి ఇలా ఒక పావు ఇంచ్ తీసుకొని ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఇలా వేసేసుకుందాం. అప్పుడు చంక దగ్గర ముడత రాదు, ప్లస్ మనకు ఆర్మ్ రౌండ్ కూడా కరెక్ట్ గా వస్తుంది. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నుండి ఈ విధంగా చెక్ చేసుకుందాం. చూసారు కదా ఇప్పుడు ఎంత ఎగ్జాక్ట్ గా మనకు 10 ఇంచెస్ వచ్చిందో. అంతే, చంక దగ్గర ముడతలు రాకుండా కరెక్ట్ గా మనం ఆర్మ్ రౌండ్ తీసుకోవాలి. వాళ్ళది నెక్ ఇప్పుడు ఒకవేళ మనం హాఫ్ 1 ఇంచ్ వేసుకున్నాం, ఇక్కడ హాఫ్ ఇంచ్ వేసుకున్నాం ఫస్ట్. ఇదిగోండి, ఒక హాఫ్ ఇంచ్ వేసుకున్నాం. హాఫ్ ఇంచ్ వేసుకున్నప్పుడు రాలేదనుకో, ఒక పావు ఇంచ్ ట్రై చేసాం, అప్పుడు వచ్చింది. అయితే ఇప్పుడు ఇంత వచ్చినప్పుడు మనము సర్లే ఏం కాదు అనుకున్నాం అనుకోండి, మనకేం కాదు అక్కడ, మరీ అంత తేడాలైతే ఏం రాదు, కొంచెం తేడా వస్తుంది అంతే. ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా ఉండాలి, వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళ ప్రకారమే చేయాలంటే ఈ కొలత. ఒకవేళ నో ప్రాబ్లం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ కొంచెం అనుకుంటే చేసుకోవచ్చు, ఇది కూడా పర్వాలేదు, అలా ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం తేడాలుంటే ఫిట్టింగ్ లో మనకు సెట్ అయిపోతుంది, అంతేకాని మరీ ఎక్కువగా ముడతలు వచ్చి బ్లౌజ్ అంతా పాడైపోయేంత రాదు. అయితే స్టార్టింగ్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇలా నేర్చుకోండి, ఇలా నేర్చుకొని పర్ఫెక్ట్ గా అయితే ఎవరికి రాదు, నాకు కూడా రాలేదండి, ఎవరికి కూడా పర్ఫెక్ట్ గా ఒకటేసారి రాదు. ఇలా నేర్చుకోండి, కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ అలవాటు చేసుకుంటూ మనం కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా చంక కింద ముడతలు రావద్దు, ఎలా ఆర్మ్ డౌన్ ని చెక్ చేసుకోవాలి అనేది మటుకు ఈ విధంగా మీరు చూసుకున్నారనుకోండి, మీరు పర్ఫెక్ట్ గా కటింగ్ చేయగలుగుతారు, ఏ భయం లేకుండా కూడా చేయగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్ గా నెక్ వచ్చేసింది మనకు, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 10 వచ్చేసింది, ఆర్మ్ డౌన్ వచ్చేసి 7.5 వచ్చేసింది. అయితే హై నెక్ ఉన్న వాటికి ఎప్పుడు కానీ ఈ షోల్డర్ ఎంత ఉందో ఇది కూడా అంతే తీసుకోవాలన్నమాట. షోల్డర్ ఎంత ఉందో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. అదే ఇది కూడా మనం ఏం చేస్తాము, 5.5 తీసుకుంటాము డీప్ నెక్లకి, ఇక్కడ కూడా 5.5 తీసుకుంటాం. షోల్డర్ ఎంత ఉందో అంతనే తీసుకుంటే బానే వస్తుంది. కాకపోతే ఒక్కొక్క వాటికే ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు, ఒక ముప్పావు ఇంచు అలా ఎక్కువగా వస్తుంది అంతే. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు బ్లౌజ్ కటింగ్ కి. రోజు చూస్తుంటే ఈజీగా వచ్చేస్తుంది, మీరు వింటుంటేనే ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? ఒక్క పాయింట్ అండి, ఎక్కడ అంటే మనం ఖర్చు దగ్గర అంటే ఇక్కడ మనం ఈ దగ్గర ఖర్చు కిందకి కనబడొద్దు. మనం ఇక్కడ ఇలా పట్టుకున్నప్పుడు ఎంత అయితే కిందికి ఉందో చూడండి, ఈ విధంగా మనం ఇలా పైకి చేసుకోవాలి. ఇలా పైకి చేసుకుంటేనే మనకు ఖర్చు కుట్టినప్పుడు కనబడదు అండ్ ఇక్కడ చంక కింద ఫిట్టింగ్ చేసిన తర్వాత కూడా ముడతలు రాకుండా ఉంటుంది. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనమైతే ఇలా పైకి కటింగ్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా అన్ని బ్లౌజ్లకి చేయాల్సిన ఇంపార్టెంట్ పాయింట్. సో మన ఛానల్లో ప్రతి రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఇది. మీరు ఎలా మిస్ చేసి సపోర్ట్ అయితే చేయండి. న్యూ ఇయర్ రోజు మీకోసం నేను ఈ కటింగ్ అయితే చూపిస్తున్నాను, కటింగ్ అయితే చేసేస్తున్నాను. తప్పకుండా నేను రాని వాళ్ళకి నేర్పించడానికే ఫ్రీగా ఈ కటింగ్ అయితే నేను నేర్పిస్తున్నాను. ఇదే కటింగ్ గాను మన ఛానల్లో ప్రీవియస్ కటింగ్స్ ఉంటాయి కదా, చూడండి మీరు ఎలా కట్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది కూడా అర్థమవుతుంది. చంక దగ్గర ముడతలు రాకుండా అండ్ రౌండ్ గా ఫ్రంట్ నెక్ రావడానికి, షోల్డర్ ప్రతి ఒక్కరికి కూడా భుజాలు జారే కటింగ్ వస్తుంది. భుజాలు జారకుండా ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈజీ ఈజీ మెథడ్స్ లో నేనైతే చెప్తున్నాను. తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన తోటి వాళ్ళకి ఎంకరేజ్ కూడా చేయండి. ఓకేనా?